Welcome to Bharat Today 24x7 news. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలైట్లను, ఆదివాసీలను మట్టు పెడుతున్నారని అరుణోదయ విమలక్క విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆమె మీడియాతో మాట్లాడారు. బహుళజాతి కంపెనీలకు రెడ్ కార్పెట్ పరుస్తూ అడవిని అంతమొందిస్తున్నారని విమలక్క మండిపడ్డారు. అడవిని ఆగం చేసేందుకు కుట్రలు పన్నుతున్న ప్రభుత్వాలపై ఆదివాసీలు న్యాయమైన పోరాటం చేస్తే వాటిని నిర్వీర్యం చేస్తున్నారన్నారు. విప్లవం ఇబ్బందుల్లో ఉందని ప్రజలు అండగా ఉండి అడవిని, అడవి బిడ్డలను కాపాడుకోవాలన్నారు. telangana గుండెకాయ సింగరేణి ప్రపంచీకరణ ముసుగులో ప్రైవేటీకరించేందుకు కుట్రలు జరుగుతున్నాయన్నారు. సింగరేణి యాజమాన్యం సంఘటిత రంగాన్ని తగ్గించి అసంఘటిత రంగాన్ని ప్రోత్సహిస్తూ కార్మిక వర్గాన్ని దోచుకుంటుందన్నారు. కార్మిక వర్గానికి మద్దతిస్తూ ఈ నెల 23న గోదావరిఖనిలో ఏఐఎఫ్టియు జనరల్ కౌన్సిలింగ్ సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. కార్మిక వర్గానికి సబ్బండ వర్గాలు మద్దతు తెలపాలని ఆమె కోరారు.
ఇంట్లో పైన పని చెప్తాను, పై పట్టుకో, కింద పడేటప్పుడు.
బాగున్నారా? ఓ చల్లగా చేసుకున్నట్టున్నారు. అదే ఫస్ట్ టైం.
పత్రికా మిత్రులను శుభోదయం. కొంత ఆలస్యం కావడం మూలంగా కొద్దిగా మీరందరూ కూడా పెద్ద మనసుతోని ఆలోచించాలన్నటువంటి telangana ఉద్యమాలు ప్రధానంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ అనేక ఉద్యమాల్లో పాల్పంచుకున్నటువంటి అరుణోదయ నాయకురాలు, మా శ్రామిక శక్తి గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలు.
వయ్యారాలు సింగరేణి చూడరన్నా, సిరుల తల్లికి బాధలన్నా, నాగేటి చూడరన్నా, సిరుల తల్లికి బాధలన్నా, నాగేటి.
సింగరేణి చూడరన్నా సిరుల తల్లికి బాధరన్నా, సింగరేణి చూడరన్నా సిరుల తల్లికి బాధరన్నా.
ఉద్యమాభినందనలు, విప్లవాభినందనలు.
కొంచెం వెనక్కి వస్తే కెమెరా, పెద్ద కెమెరా.
చాలా కాలం తర్వాత మళ్ళీ మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. ఏఐఎఫ్టియుకు ఉన్నటువంటి చరిత్ర గురించి మేము ఇవాళ మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు.
ఏం
ఇదొక విప్లవ కార్మిక ఉద్యమ సంస్థ. ఈ సంస్థలో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ సంస్థ కింద అనేక పోరాటాలు, ఆ పోరాటాలలో విజయాలు, ఆ విజయాలు చూస్తూ ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఇదే సింగరేణి ప్రాంతంలో పోరాటాలు నిర్వహించిన తీరు కూడా మీ అందరికీ తెలుసు. అట్లా ఇవాళ ఏఐఎఫ్టియు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ఇక్కడ పెట్టడానికి గల కారణం కూడా అదే. ఈ సింగరేణికి ఉన్నటువంటి ప్రాధాన్యతను, ఈ సింగరేణితో పాటు వివిధ రంగాలను ఇవాళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక రంగాలను ప్రైవేటీకరణ చేయడానికి అటు కేంద్ర ప్రభుత్వాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుంటున్నటువంటి తరుణంలో ఒకవైపున ప్రైవేటీకరణ, ప్రపంచీకరణలో ప్రజలంతా కూడా సతమతమైపోతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సిచ్యుయేషన్లో ఇవాళ ఈ రంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరమైతే ఉన్నది. ముఖ్యంగా సింగరేణి అనేటువంటిది ఒక గుండెకాయ లాంటిది telangana కు. సింగరేణిని మొత్తం సింగరేణి నుంచి ప్రపంచానికి వెలుగునిస్తూ ఇక్కడ కార్మికులు మాత్రం వాళ్ళ జీవితాలను చీకటిమయం చేస్తున్నటువంటి పరిస్థితి ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి. అందుకనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుకు నిరసనగా కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల కార్మికులకు న్యాయం చేయాలని, ముఖ్యంగా సింగరేణిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉందని ఇవాళ అనేక రకాలుగా చట్టాలు తీసుకొస్తూ ఆ చట్టాలను సైతం అమలు కాకుండా చూస్తున్నటువంటి తీరు కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం ఇవాళ జరుగుతున్నటువంటి ఈ తీరుకు నిరసనగా ఇక్కడ రేపు 23వ తేదీన ఏఐఎఫ్టియు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరగబోతుంది. దానికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు కూడా కొంతమంది వీళ్లకు సంఘీభావంగా కదిలి వస్తున్నారు. వివిధ రంగాలకు చెందినటువంటి నిష్ణాతులైనటువంటి కొంతమంది పెద్దలు కూడా దీనికి హాజరవుతున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అటు దండకారణ్యంలో ఆదివాసీలను అంటే నక్సలైట్లను ఏరివేస్తాం అనేటువంటి పనిగా పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇట్లాంటివి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆపరేషన్ కగార్ పేరుతో అమాయక ఆదివాసీ బిడ్డలను పొట్టన పెట్టుకుంటున్నటువంటి తీరు నిజంగా చాలా బాధాకరం. ఇది విచారించదగ్గటువంటి విషయం. ఒకవైపున అడవిని కాపాడుకోవడానికి ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం చాలా న్యాయమైనటువంటి పోరాటం. ఆదివాసీ బిడ్డలే లేకపోతే ఇప్పటికీ అడవి ఏమాత్రం మిగిలేది కాదు. ముఖ్యంగా నక్సలైట్ల గురించి అనేటువంటిది కాదు అక్కడ ఇవాళ వీళ్ళు చేస్తున్నటువంటిది. నక్సలైట్లను ఏరివేసే దాంట్లో నక్సలైట్లు ఆదివాసీ బిడ్డలకు అడవికి అండగా ఉంటున్నారు అనేటువంటిది. వీళ్ళు కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా బహుళజాతి కంపెనీలకు అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దారాదత్తం చేయడానికి బహుళజాతి సంస్థలకు రెడ్ కార్పెట్ పరిచి మీకు ఇష్టం వచ్చినంత దోచుకుపోండి అని తెలియజేయడం కోసమే చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటిది ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసీ బిడ్డలను అటు నిజంగా నిజమైనటువంటి దేశభక్తులు ఎవరు అనంటే విప్లవకారులు మాత్రమే.